ಶಾತನೇ ಪದೇ ಇರಬೇಕು ಮೋಸ ಇರಬೇಕು మనకు బీసీ డెగ్లే హామీ ఇచ్చారు ముప్పై మూడు శాతం కట్ట ముప్పై మూడు శాతం అనేది ఒక హామీ బీసీలకు రక్షణ చట్టం కోసం ప్రత్యేక చట్టం చేస్తామని చెప్పి ఒక హామీ మీరు చూడండి మన రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు ఈ ముప్పై మూడు శాతం బీసీలకు చట్టం కల్పించాలనే హామీని ఎలాంటి చట్ట జరగకుండా ఎలాంటి కమిటీ ఇవ్వకుండా మంత్రి మండలి పెట్టి పంపించాడు కేంద్ర భూమి మరి రచన కోసం ప్రత్యేక చట్టం దానికి ఎనిమిది మంది మంత్రులు కంపెనీ ఈ రెండు రెండు హామీల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించేది పెద్ద కీలకమైందా బీసులకు రచన కల్పించే చట్టం కీలకమైందా దీన్ని ఏది అంటే ముప్పై మూడు శాతం అనేది దేశం అంటే ఇక్కడ ముప్పై మూడు శాతం అనేది కేంద్ర మంత్రి మండలం పంపినా పంపినాడంటే అది గుర్తుదే ఎందుకంటే కేంద్రం పార్టీకి వెళ్ళిపోదు ఇక్కడ రచన చట్టం అనేది అమలు చేస్తే మా వర్గాలకు మాకు ఇబ్బంది వస్తుంది ఎనిమిది మంది మంత్రులకు చేశారు ఇది చూడండి చంద్రబాబు గారి తిరిగిలో ఏ విధంగా తన కులాన్ని పాలకుల వర్గంలో ఉండేటట్టు చేసుకుంటాడో యాభై ఆరు శాతం దగ్గర దగ్గర అరవై శాతం ఈ రాష్ట్రంలో బీసీలను తిప్పుకుంటూ మోసం చేస్తూ చేయడం జరుగుతుంది ఇది ఇది బీసీలు గమనించాలి ఇది జరుగుతున్న తీరు ఇది ఇది కల్పించి చెప్పే పాయింట్ కాదు ఇది ఇరవై ఏళ్ళుగా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు జరుగుతున్న తీరు ఇది ఎందుకంటే రెండు వేల పన్నెండు జులై ಮೇಲೆ ಜಿಲ್ಲಾ ಎಂತ ವಿಚಾರ ಯಾವ ಶಾಂತಿ ಇರದ ತೆಗಿ ಪ್ರಧಾನ ಕಾರಣ ಇದು ಪರವೈನ ಚಂದ್ರಬಾಬನಾ ಆಲೋಚನೆ ಮನೇದ ಪಾರ್ಟಿ ಎ